Hello everyone, welcome to Indian Travel Guide. ఇప్పుడు మీరు చూస్తున్నది అయోధ్య శ్రీ రామాలయం అండి. అది కూడా రాత్రిపూట. రాత్రిపూట ఎంత సుందరంగా, ఎంత రమణీయంగా, మరెంత కమనీయంగా ఉంటుందో మీరు చూడాలనే ఉద్దేశంతో మొత్తం రాత్రిపూట ఇదంతా మొత్తం తిరిగి నేను చేశానండి. చూడండి, అది చూస్తున్నది మీరు అయోధ్య రామాలయానికి ప్రధాన ద్వారం అండి. ఈ ద్వారం నుంచే మనం రామాలయాన్ని అంటే శ్రీరామచంద్రుడిని మనం దర్శించుకుంటామండి. మీరైతే రాత్రిపూట అయోధ్య ఎలా ఉంటుందో ఆ వీధులు, అక్కడ ఉన్న పరిసరాలు, ఆ ప్రాంతాలు అన్నీ కూడా మీరు చూడండి. నేను రామాలయం గురించి, శ్రీరామచంద్రుడి గురించి వివరంగా చెప్తానండి. చూడండి, అదేంటంటే తులసి ఉద్యానవనం అండి. అంటే గోస్వామి తులసీదాస్ కోసం నిర్మించింది. ఇది ఖచ్చితంగా రాత్రిపూట మీరు చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది హనుమంతుడి ఆలయం. దీన్నే హనుమాన్ గరి అంటారు. జస్ట్ ఏంటంటే మీరు రామాలయాన్ని దర్శించుకుంటారు కదా, దర్శించుకున్న తర్వాత జస్ట్ 10 అడుగులు వేస్తే చక్కగా ఈ ఏరియా వస్తుంది. ఏమండి, ఈ ఏరియాలో ఉండి చాలా చాలా ఉండి దశరథ మహల్ అంటారు, కనక మహల్ అంటారు కదా, అది కూడా ఇక్కడే ఉందండి. అట్లాగే ఏంటంటే రాజ్ దర్బార్ మందిర్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రాజ్ దర్బార్ మందిర్ అండి. కేవలం ఈ ప్రదేశంలోనే అయోధ్యలో చూడాల్సిన ముఖ్యమైన ప్లేసులు అన్నీ కూడా కనీసం ఒక 5-6 ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అవన్నీ కూడా నేను మీకు వివరంగా నేను మరో వీడియో ద్వారా పెడతానండి. ఇప్పుడు నేనైతే ఈ వీడియో ఏంటంటే కేవలం నైట్ వ్యూ, రాత్రిపూట అయోధ్య ఎలా ఉంటుంది అనేది మీరు చూడటం కోసం నేను ఇదంతా కూడా మొత్తం అంతా నేను తిరిగి ఆటో ద్వారా కానీ నడిచి కానీ ఇవన్నీ కూడా నేను చేయడం జరిగింది. గోస్వామి తులసీదాస్ పార్క్ అండి ఇది. ఇది రాత్రిపూట ఖచ్చితంగా మీరు ఇక్కడ హ్యాపీగా చాలాసేపు మీరు గడపచ్చండి. చూడండి ఎంత బాగుందో. అట్లాగే ఏంటంటే ఇక్కడ నయాఘాట్ రామ్కీ పడి అంటారు కదా, అక్కడ జరిగేదంతా కూడా టీవీ ద్వారా కూడా మీరు వీక్షించవచ్చండి. ఇది చూడండి, ఇదే రామ్కీ పడి అంటారు, నయాఘాట్ అంటారు కదా. ఇది రాత్రిపూట అండి. రాత్రిపూట చూసారు కదా, ఇంకా 7 లోపలండి, 7 తర్వాత ఉంటుందండి ఇక్కడ లేజర్ షో. అసలు మామూలుగా ఉండదండి. అసలు మరో లోకంలో ఉంటాం, అసలు వైకుంఠంలో ఉన్నాం అన్నంత అనుభూతి కలుగుద్దండి. చూడండి, వాటర్ అంతా కూడా ఒక పెద్ద మోటార్ ద్వారా ఏంటంటే ఫ్రెష్గా చేసిన వాటర్ అండి. చూసారు కదా, 7 గంటలకు అక్కడ స్టార్ట్ అవుద్దండి లైటింగ్ షో. మీరు ఎక్కడున్నా సరే మొత్తం అంతా నైట్ అంతా కూడా చక్కగా తిరిగేసి ఈ చక్కగా ఇక్కడికి వచ్చేసారనుకోండి, నయాఘాట్ దగ్గరికి, రామ్కాపడి దగ్గరికి వచ్చారనుకోండి, అదే లతా మంగేష్కర్ స్టాచ్యూ అంటారు, దాని పక్కనే అండి. ఏమంటే అయోధ్యలో మీరు ఏం తెలుసా అండి, మీరు ఆటోలు గీటోలు ఒకవేళ వెళ్ళాలనుకుంటే కానీ ఎక్కడికి వెళ్ళాలని జస్ట్ 10 రూపాయలండి, అంతకు మించి ఏమీ ఉండదు. ఒకే రోడ్డు ఉంటుందండి అంతే, కరెక్ట్గా చెప్పాలంటే. ఇక food ఉంటుందండి అయోధ్యలో. అబ్బా, ఆ రాత్రిపూట చల్లటి వాతావరణంలో ఇక వేడివేడిగా ఎక్కడున్నా సరే వేడివేడిగా ఉంటాయండి. అసలు ఎంత బాగుంటాయో food కూడా మీరేం ఆలోచించక్కర్లేదు, చాలా చాలా చీప్. అట్లాగే మీకు ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటేనండి, ఇది చూడండి బైపాస్ రోడ్డు అంటారు. ఏంటంటే బైపాస్ రోడ్లో కూడా సర్వీస్ ఆటోలు ఉంటాయి. మనకు కావాలంటే బైపాస్ ఆటో దగ్గరికి వెళ్ళి మళ్ళీ కూడా ఆ రోడ్లో వెనక్కి వచ్చేసేయచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఒక 10 రూపీస్ 20 రూపీస్ ఉంటుందండి, అంతేనండి, అంతకు మించి ఏముండదు. ఇక్కడ పెట్రోల్ బంకులు కూడా ఉన్నాయి, ఏం ఆలోచించక్కర్లేదు. కానీ అకామిడేషన్ విషయానికి వస్తే మాత్రం అయోధ్యలో ఏంటంటే చాలా సింపుల్గా ఉంటాయండి. కానీ మీరు అయోధ్య నుంచి ఫైజాబాద్, ఏమంటే అదే మీరు చూస్తుంది ఫైజాబాద్ రోడ్డు అండి. ఈ ఫైజాబాద్ రోడ్లో మీకు 5,000 నుంచి 3,000 నుంచి ఎన్ని వేలైనా ఎంతైనా మీరు ఖర్చు పెట్టుకోవచ్చు అండి. మీ దగ్గర పైసలు ఉండాలి కానీ అలా కూడా చేయొచ్చండి. అందుకోసమేనండి రాత్రిపూట నేను ఫైజాబాద్ వెళ్ళి ఫైజాబాద్లో కూడా చూపిస్తాను. ఫైజాబాద్లో మీకు అన్నీ దొరుకుతాయి, అర్థమైంది కదా. ఓకే, దర్శనం అయిపోయిన తర్వాత చేయండి అవన్నీ, ఓకేనా.
అయోధ్యలో, అయోధ్య పట్టణంలో రాముడి భజన, రాముడి భోజనం అంతే. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు చూస్తుంది ఫైజాబాద్ బస్ స్టాండ్ అండి. మీరు ప్రయాగ నుంచి మీరు బస్సులో వచ్చినా కూడా ఫైజాబాదే రండి, మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు అయోధ్య అని అన్నారనుకోండి, అయోధ్య ఎక్కారనుకోండి బస్సు, అక్కడి నుంచి కూడా మీరు రావచ్చు, అది వేరే విషయం. చూడండి అదంతా కూడా ఆ రోడ్డు ఎక్కడ పట్టినా కూడా రాముడి యొక్క జెండాలు అద్భుతంగా ఉంటుందండి. అట్లాగే ఏంటంటేనండి, మీరు అలా చూస్తూ ఉండండి. నేను ఏం చేస్తాను అంటే శ్రీరాముడి యొక్క ఆలయం లోపల కెమెరా అలవలేదు కాబట్టి ఈ సమయంలోనే రాముడి విగ్రహం ఎలా ఉంటుంది ఇలాంటివన్నీ కూడా మీకు వివరిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అయోధ్య న్యూ రైల్వే స్టేషన్ అండి. జస్ట్ నేను బయట మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఫ్రెష్గా ఏంటంటే అయోధ్య రైల్వే స్టేషన్ మొత్తం చూపించాలంటే చాలా పెద్దది అవుతుంది. అది నేను మళ్ళీ విడిగా చేస్తాను. చూడండి బయట ఎంట్రన్స్ అండి అది. మీరు ఇక్కడి నుంచి బెనారస్ వెళ్ళొచ్చు, అంటే వారణాసి వెళ్ళొచ్చు, లేదంటే కనుక ప్రయాగ వెళ్ళొచ్చు. భారతదేశంలోని అన్ని చోట్లకి మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చండి. చూడండి అయోధ్యలో ఆ కోతులు గోల, బీభత్సమైన గోల. ఏమంటే అయోధ్య రైల్వే స్టేషన్లో నేను చూసినప్పుడు అండి, తెల్లారుజామున 3 గంటలకు 4 గంటలకు వెళ్ళానండి నేను. ఇక్కడి నుంచి నేను ప్రయాగ వెళ్ళాను సరియు ఎక్స్ప్రెస్ ద్వారా. ఏమండి అసలు ఆ రైల్లో ఆ కోతులు గోల, రైల్వే స్టేషను, ఆ లైటింగు, వీటితో పాటు అంటే వచ్చే పోయే రైల్లో అండి ఆగినప్పుడల్లా అసలు ఎక్కడికి వెళ్తాయి, ఏ లక్నోనో లేకపోతే ఏ ఉత్తరప్రదేశ్ వైపు ఢిల్లీ వైపు వెళ్తున్నాయి అనుకోండి. అవన్నీ కూడా ఏంటంటేనండి ఆ రైలు ఆగటం ఆలస్యం, ప్రతి వాళ్ళు సంబంధం లేకుండా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తున్నారండి. అసలు ఒళ్ళు పులకరించిపోయిందనమాట. చూడండి ఆ బయట ఆలయ పరిసరాలు. అట్లాగే రాముడి ఆలయం గురించి చెప్తాను కదండి. ఏమంటే రాముడి ఆలయము ఏంటంటే గర్భగుడిలో 50 అంగుళాల బాలరాముడి విగ్రహం అండి ఇక్కడ ఉండేది. కెమెరా అయితే లోపలికి అలవలేదు కాబట్టి ఈ సందర్భంలోనే మీకు చెప్తున్నాను. మొత్తం 3 అంతస్తుల ఆలయం అండి. ఒక్కో అంతస్తు 20 అడుగులు, 392 స్తంభాలు, 44 గేట్లు. మొదటి అంతస్తు శ్రీరాముడి దర్పార్థం ఉంటుందండి. 1000 సంవత్సరాలైన చెక్కు చెదరని ఆలయంగా ఉంది. అంతటి అద్భుతంగా కట్టారండి. ఏమండి ఈ ఆలయం 4 మూలల్లో సూర్యభగవానుడు, గణపతి, శివుడు ఆలయాలు ఉన్నాయండి. ఇంకా ఈ ఆలయంలో సప్తఋషులతో పాటు దేవి అహల్యాబాయి ఆలయం కూడా ఉందండి. అట్లాగే ఇంత చేసిన తర్వాత ఇక్కడ ప్రసాదం గురించి కూడా చెప్పాలి కదా. ఇక్కడ తిరుపతిలో లడ్డు ఎలాగో ఇక్కడ ఈ అయోధ్యాపురంలో శ్రీరాముడు నగరంలో, దేవుడైన శ్రీరాముడు నగరంలో, ఈ అయోధ్య పట్టణంలో జగదభిరాముడు శ్రీరామచంద్రుడు ఈ ఆలయంలో మనకిచ్చే ప్రసాదం ఏంటో తెలుసా అండి? ఇలాచీ దానం, అంటే యాలకులు గోధుమ నూకతోటి ఆవు నెయ్యితో తయారు చేసే అద్భుతమైన ప్రసాదం త్వరలో మనం అందరం కూడా రుచి చూడబోతున్నాము. చూడండి అదిగా వచ్చేస్తుంది మన సరియు ఎక్స్ప్రెస్. ఈ సరియు ఎక్స్ప్రెస్ ఏంటంటేనండి మన అయోధ్య న్యూ రైల్వే స్టేషన్ నుంచి ప్రయాగ అంటే ప్రయాగరాజ్ వెళ్తుంది అనమాట. ఈ ప్రయాగరాజ్కి దీంట్లో వెళ్ళొచ్చు. అట్లా చెప్పే కదండి, ఇక్కడి నుంచి ఎక్కడికైనా సరే వారణాసి కావచ్చు, లక్నో కావచ్చు, అన్ని చోట్లకి ట్రైన్స్ ఉన్నాయి. ప్రయాణ సాధనాల గురించి మీరేం ఆలోచించక్కర్లేదండి.
ఈ ట్రైన్ వచ్చేటప్పటికి రాత్రిపూట 3:20కి ఉందండి ట్రైను. ఏది మన ప్రయాగకి వెళ్ళే సరియు ఎక్స్ప్రెస్. ఈ సరియు ఎక్స్ప్రెస్లో ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కనుక ఆ టైంలో ఆ మంచులో అసలు నిజం చెప్పాలంటే కాశ్మీర్ దాకా వెళ్ళక్కర్లేదండి. మీరు అయోధ్యలో వెళ్ళారనుకోండి, అయోధ్యలో తెల్లవారుజామున 3 గంటలు 4 గంటలు తిరిగారనుకోండి, మొత్తం మంచు దుప్పటి అనమాట. భూమి మంచు దుప్పటి కప్పుకుంటే ఎలా ఉంటుందో అంత అద్భుతంగా ఉంటుందండి. చూడండి, అదంతా కూడా అయోధ్య రైల్వే స్టేషన్ అండి. అలాగే సరియు నది, ఇవన్నీ కూడా మీకు మొత్తంగా A to Z 1 by 1 చెప్తానండి. నెక్స్ట్ ఏంటంటే కనుక సరియు నది గురించి అండి. నెక్స్ట్ వీడియో సిరీస్ 3లో ఏం చేస్తానంటే సరియు నది గురించి చెప్తానండి. సరియు నదిలో పడవ ప్రయాణం గురించి కానీ, అక్కడ పూజల గురించి కానీ, దానాల గురించి కానీ, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ థర్డ్ సిరీస్లో మీకు సరియు నది గురించి పూర్తి ఇన్ఫర్మేషను, అక్కడ పూజలు ఎలా చేసుకోవాలి, స్నానం ఎలా చేయాలి, పడవ ప్రయాణం ఎలా చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరంగా నేను సిరీస్ అయోధ్య సిరీస్లో 3లో నేను సరియు నది చూపిస్తానండి. అట్లాగే నెక్స్ట్ 1 by 1 అట్లాగే అయోధ్యలో ఏంటంటే ఏమేమి చూడాలి, ఆ యొక్క ప్లేస్ యొక్క మహత్యం ఏంటి, ఇప్పుడు దశరథ మహల్ కావచ్చు, కనక మహల్ కావచ్చు, హనుమంతుని గడి కావచ్చు, ఏమైనా కావచ్చు అంటే అన్నీ కూడా, తులసి మానస భవన్ కావచ్చు, ఎన్నో ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు 1 by 1 వివరంగా చెప్తానండి. ఓకేనండి. అలాగే ఈ నైట్ వ్యూ వీడియో అయోధ్య నగరం, అయోధ్యపట్నం, శ్రీరాముడు నగరం ఆలయం గురించి నైట్ వ్యూ చేశా కదండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. తెల్లవారుజామున గనక మీరు గనక ఎక్కడి నుంచి అయినా సరే అయోధ్య ధామ్, అయోధ్య స్టేషన్కి మీరు కనుక వస్తుంటే అండి, ఆ పరిసరాలు ఆ 3 గంటలకి 4 గంటల మధ్య ఆ మంచు దుప్పటి చూడండి ఎలా ఉందో. ఆ ప్లేస్లో అలా చల్లగా మట్టి డోర్లన్నీ వేసుకొని, ఆ కోట్ లాంటిది కప్పుకొని అలా రాముని తలుచుకుంటూ ఎంత బాగుంటుందో కదా. మళ్ళీ సిరీస్ 3లో మనం కలుసుకుందాం. చూడండి, అయోధ్య స్టేషన్లోంచి మనం ప్రయోగ వెళ్తున్నాం. ఏంటంటే జస్ట్ మీకు రాత్రిపూట ఎలా ఉంటుంది అయోధ్య అనే విషయాన్ని మీకు వివరించడం కోసమే నేను ఈ వీడియో చేశానండి నేను. ఓకే, మళ్ళీ అయోధ్య సిరీస్ 3లో మనం కలుసుకుందాం. నేను మీ జీవీఆర్. Thank you.